హాయ్ ఫ్రెండ్స్, ఎండు రొయ్యలు టమాటా కర్రీ వండుతున్నాము చూడండి. ఫైవ్ మినిట్స్ వాటర్లో నానబెట్టుకుని ఉంచుకోండి రొయ్యలు. కావాల్సిన పదార్థాలు: ఉల్లిపాయలు, టమాటాలు, రొయ్యలు, ఉప్పు, కారము, మసాలా పొడి. స్టవ్ మీద పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు దోరగా వేగించి, వేగాక టమాటా వేసుకొని, టమాటా బాగా వేగాక ఇలా మాలిష్ చేసుకుంటే టమాటా మెత్తపడుతుంది. ఇలా నానబెట్టిన రొయ్యల్ని రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న రొయ్యల్ని అలాగా పెనంలో వేసుకోవాలి. వాష్ చేసిన రొయ్యలు వేసి ఇలా కలుపుకొని తగినంత ఉప్పు కారం వేసుకోవాలి. మసాలా పౌడరు తగినంత వేసుకోవాలి. అలాగ అన్నీ కలిపి కొంచెం వాటర్ పోసుకోవాలి. హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకుంటే ఇలా తగినంత వాటర్ పోసుకొని సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకుంటే దగ్గరికి అయ్యాక తీసుకోవచ్చు. అలాగా వాటర్ పోసుకున్నాక కలుపుకొని ఇప్పుడు క్యాప్ పెట్టుకొని అలా సిమ్లో పెట్టుకోవాలి. పది నిమిషాలు పోయాక మూత తీసి చూసుకోండి. రొయ్యల కర్రీ రెడీ అయిపోయింది. ఎండు రొయ్యల కర్రీ రెడీ. మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి.